రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ అధినేత, ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు శుక్రవారం రాజమండ్రిలోని పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇన్ఛార్జీలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆయురారోగ్యాలతో ప్రజలకు మరింత సేవలు చేసే విధంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సర్వమత ప్రార్థనలు చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ పెట్టారా?
సైలెంట్ సైలెంట్
ఈరోజు మన రాజమండ్రి వైఎస్ఆర్ పార్టీ గౌరవ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి గూడూరు శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారి పుట్టినరోజు వేడుకల్ని మన అందరి మధ్యలో జరుపుకోవడం, ముఖ్యంగా మన వంకాయల సత్యబాబు గారు చొరవ తీసుకొని ఈ కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టడం ధన్యవాదాలు. అదేవిధంగా మన గూడూరు శ్రీనివాసరావు గారు, ఆయన ఎంతో బిజీ డాక్టర్ అయినప్పటికీ కూడా రాజకీయాలకు వచ్చి జగన్ గారిని చూసి సేవ చేయాలన్న సంకల్పంతో ఈ రోజు అతను ఎంత ఓడిపోయినా సరే గెలుపోవటం రాజకీయాలు సహజం, కానీ వాడినా సరే ఇంత బిజీలో కూడా ఏ కార్యకర్త ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుతున్నారు, అందరికి అందుబాటులో ఉంటున్నారు. ఆయనకి మరింత ఆరోగ్యంగా భగవంతుడిచ్చి ఆయుర ఆరోగ్యంతో పాటు మరింత ఉన్నత పదవులు కూడా అధిరోహించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మన మాన్య దొరబాబు గారిని కూడా మాట్లాడడం కోరుతున్నాం. ఎవరితో మాట్లాడాలి?
రాజమహేంద్రవరం గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు డాక్టర్ గూడూరి శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా పార్టీ కార్యకర్తల సమక్షంలో వారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగినది. వారు పుట్టినరోజు సందర్భంగా దైవ ఆ శ్రీమన్నారాయణుడు దర్శనం కోసం వారు తిరుపతి వెళ్ళడం జరిగినది. అలాగే డాక్టర్ గారు ఎన్నో మంచి పనులు ప్రజలకి సేవ చేయడానికి అందుబాటులో నిత్యం ఉంటారు. అలాగే మంచి మంచి కార్యక్రమాలు పార్టీ పరంగా కార్యకర్తలకు కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఆదుకునే మనస్తత్వం వారికి ఆ భగవంతుడు కల్పించినందుకు వారి పుట్టినరోజు సందర్భంగా ధన్యవాదాలు.
ఈ సందర్భంగా గూడూరు శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఆయనకి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అందజేసి ప్రజలకి ప్రజాసేవలో ఆయన ఇంకా ముందుండి మరింత సేవ చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గూడూరు శ్రీనివాస్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే.
సురేష్ అన్న,
గూడూరు శ్రీనివాసరావు గారికి, గూడూరు శ్రీనివాసరావు గారికి, గూడూరు శ్రీనివాసరావు గారికి.
సరే.
శుభాకాంక్షలు.